Hi everyone, welcome to RK Properties. ఈరోజు మీ ముందుకు GHMC approved లేఅవుట్లో Brand New independent house సేల్కి తీసుకురావడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు Suraram లో ఉంది. Suraram లో మెయిన్ రోడ్కి దగ్గరలో Brand New independent house కొనాలని చూస్తున్నారా? పర్టికులర్గా ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ కొనాలని చూస్తున్నారా? మినిమం 30 ఫీట్ రోడ్ ఉండాలని చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీని వీడియోని తప్పకుండా చూడండి, మీకు చాలా వరకు యూస్ఫుల్ అవుతుంది. Suraram సర్కిల్ నుండి జస్ట్ 500 మీటర్ దూరంలో, ప్రగతి నగర్కి 3 కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ లొకేట్ అయి ఉంది. గండిమైసమ్మ బాచుపల్లి మెయిన్ హైవే రోడ్కి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. 106 Square Yards మనకు brand new luxury independent house సేల్కి ఉంది. East facing property. ఇప్పుడు మనం Car Parking area చూస్తున్నామండి. మంచి రెసిడెన్షియల్ ఏరియా, మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి తీసుకురావడం జరిగింది. మనకి east facing property G+1 new construction. మనకు Ground floor లో 1 BHK portion చూస్తున్నామండి. మనకు ఈ G+1 building మొత్తం మనకు full Fallceling with LED lights provide చేయడం జరిగింది. మనకు క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మనకు Front Road వచ్చి 30 ఫీట్ రోడ్ అండి. Plot size 24 into 40 size వస్తుందండి. రోడ్ సైడ్ 24 లోపలికి 40 సైజ్ వస్తుందండి. మనకు 3 BHK ఈ G+1 building మొత్తం మనకు full Fallceling with LED lights provide చేయడం జరిగింది. GHMC పర్మిషన్తో ఈ G+ హౌస్ని డెవలప్ చేయడం జరిగింది. Car parking and individual bore and Manjeera water available ఉందండి. Ready to move, 100% Vaastu construction అండి. ఆల్ మేజర్ బ్యాంక్లో మనకు Bank Loan వస్తుంది. Clear title. ఇప్పుడు Ground floor లో 1 BHK portion చూడడం జరిగిందండి. ఇది వచ్చి మనకు Car Parking area అండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఉండడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా ఒక ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు Ground floor లో వచ్చేసి మనకు 1 BHK and car parking provide చేయడం జరిగిందండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 2 BHK full Fallceling with LED lights provide చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, మనకు ఆపోజిట్లో మొత్తం ఇండిపెండెంట్ హౌస్ ఉండడం జరిగిందండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఉండడం జరిగిందండి. మనకు ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ, మనకి ఎంట్రన్స్ డోర్ కూడా మనకు ఈస్ట్ ఫేసింగ్ ఇవ్వడం జరిగింది. మనకు ఫుల్ వెంటిలేషన్ వస్తుందండి ఈ హౌస్కు. చూస్తున్నారు కదా వీడియోలో, ఎలాంటి చీకటి లేదండి. ఈ ప్రాపర్టీ price వచ్చేసి మనకు 1 crore 15 lakhs అండి. 1,15 లక్షలు చెప్తున్నారు. లైట్ negotiable ఉంటుంది price. మన ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో మనకు హాల్ అండ్ మనకు డైనింగ్ ఏరియా చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. మనకు కిచెన్ కూడా చాలా పెద్దగా ప్రొవైడ్ చేయడం జరిగింది. 100% మనకు వాస్తు ప్రకారం మనకి ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీకి హైడ్రా నుండి ఎటువంటి ఇష్యూస్ లేవండి. దగ్గరలో మనకు చెరువులు కానీ, నాలాలు కానీ, కుంటలు కానీ, ఎఫ్టీఎల్లో కానీ, బఫర్ జోన్లో కానీ క్లియర్ టైటిల్. మనకు GHMC approve లేఅవుట్లో మనకి ఈ ప్రాపర్టీ ఉండడం జరిగింది.
Suraram సరౌండింగ్ ఏరియాలో Brand New independent houses గురించి చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేషన్స్ కానీ ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు చాలా వరకు ఉపయోగపడుతుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నామండి. విత్ అటాచ్డ్ ఒక వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. మనకు children bedroom and master bedroom రెండు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీ దగ్గరలో మనకి international schools and vegetable market, super market and walkable డిస్టెన్స్లో ఉన్నాయండి. ఈ హౌస్ నుండి మనకు Kphbకి 4 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. Hi-Tech City కి మనకు 12 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఇది వచ్చి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేయడం జరిగింది. కామన్ వాష్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో చూస్తున్నామండి, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. Thank you.